కరీంనగర్ జిల్లా కిసాన్ నగర్లోని ఓ కమ్యూనిటీ హాల్లో నాయి బ్రాహ్మణ యువగళం ఫౌండేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే Gangula Kamalakar, నగర మేయర్ సునీల్ రావు హాజరయ్యారు. మొదటగా హాల్ సమీపంలో ఉన్న కాళీమాత ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ బీసీలకు బీసీ బంధు, దళితులకు దళిత బంధు వంటి గొప్ప కార్యక్రమాలు చేపట్టారని ఎమ్మెల్యే అన్నారు. అయితే ఇప్పుడున్న కాంగ్రెస్ ఆ పథకాలన్నీ రద్దు చేసిందన్నారు. వెనుకబడిన ప్రజలు అభివృద్ధి చెందాలంటే మళ్లీ ఈ పథకాలను కొనసాగించాలని డిమాండ్ చేశారు. బీసీలకు రాజ్యాధికారం వస్తేనే బీసీల అభివృద్ధి సాధ్యమవుతుందని Gangula Kamalakar తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ ఒక ఎజెండా పెట్టుకున్నది, కామారెడ్డి డిక్లరేషన్. మీరు ప్రజలకు తెలవాలి కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఏంది. కామారెడ్డి డిక్లరేషన్ అంటే సంఖ్యాపరంగా, బీసీల సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలి. మనం ఇప్పుడు ఏదైతే వీరేంద్ర సేవాభావం చెప్తున్నారు కదా, మీ తోటి మనిషి కాబట్టి సేవాభావం చెప్తున్నారు. అయినా వీరేంద్ర గారికి ఒక రాజ్యాధికారం ఉంటే ఇంకా 100 మంది పనిచేస్తాడు. మరి వీరేంద్రకి రాజ్యాధికారం ఎప్పుడు వస్తుంది? వెనుకబడిన కులాలకు రిజర్వేషన్ పెంచుకోవాలి. అందుకే మొన్ననే మేము అందరం కేసీఆర్ గారు పంపిస్తే తమిళనాడు వెళ్ళాం బీసీ రిజర్వేషన్ కోసం. ఎంత గమ్మత్తుందంటే 234 మంది బీసీ అక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు. తమిళనాడులో 234 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ 234లో ఓసీలు ఎంతమంది అంటే 9 మందే, మిగతా అంతా బీసీలే. నేను ఎందుకు అంటానంటే సేవాభావం చేస్తూ ఉంటాం, ఒకరు తోడుగా ఉందాం, ఒకరు గాయమైతే నొప్పి మనకు కావాలి అని, నీ గాయమైతే నాకు నొప్పి ఉన్నప్పుడు మానవ సంబంధాలు పెరుగుతాయి, లేకుండా అమెరికా లాగా అయిపోతుంది. మీరు కాంగ్రెస్ పార్టీ ఒక ఎజెండా పెట్టుకున్నది కామారెడ్డి.